కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సతీమణి పార్వతి తనకు మైసూరు ప్రాంతంలో ఇచ్చిన 14 స్థలాలను మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి తిరిగి ఇచ్చేశారు. ఈ మేరకు సీఎం సిద్ధరామయ్య ఎక్స్ ద్వారా వెల్లడించారు. ముడా తీసుకున్న తమ భూమికి పరిహారంగా ఇచ్చిన స్థలాలను తన సతీమణి తిరిగి ఇచ్చేసినట్లు చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు ఈ వివాదంలో తన కుటుంబ సభ్యులను లాగాయని సిద్ధరామయ్య ఆరోపించారు. అన్యాయానికి తలవంచకుండా పోరాడటమే తమ లక్ష్యమన్నారు. తనకు వ్యతిరేకంగా జరిగిన రాజకీయ కుట్రతో తన సతీమణి కలత చెందినట్లు చెప్పారు. ముడా కేటాయించిన స్థలాలను తిరిగి ఇచ్చేయాలన్న ఆమె నిర్ణయం తనను ఆశ్చర్యానికి గురిచేసిందని సిద్ధరామయ్య తెలిపారు. స్థలాల కేటాయింపులో అవకతవకలు జరిగాయంటూ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య సతీమణి పార్వతి తనకిచ్చిన 14 స్థలాలను తిరిగి ఇవ్వనున్నట్లు మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి లేఖ రాసిన కొన్ని గంటల తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారానికి సంబంధించి ప్రత్యేక కోర్టు ఆదేశాల మేరకు కర్ణాటక లోకాయుక్త పోలీసులు సీఎం సిద్ధరామయ్యపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.